ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా. నా
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని వాక్యము మన జీవితాల్లో ఆయన మనలను బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు. లోకస్తులు లోకానుసారంగా మాట్లాడతారు. లోకం నిన్ను భయపెడుతుంది, కానీ దేనికి నువ్వు భయపడక్కర్లేదు. ఎందుకంటే ప్రభువు నీ పక్షాన ఉన్నప్పుడు నీకు విరోధి ఎవడు అని వాక్యం సెలవిస్తాను. ఎన్ని పరిస్థితులు నీ మీదకి వచ్చినా, ఎంతమంది వరదలాగా నీ మీదకి పొర్లుతున్నా, ప్రభువు నీ పక్షాన ఉంటే చాలు, జయము నీదే, విజయము నీదే. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వాక్యం. నేను నేనే మిమ్ము నోదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? నేను నేనే మిమ్ము నోదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ గమనించాలి, నేను నేనే అని మాట్లాడుతూ నేనంటే ఎవరిని అనుకుంటున్నావు అని మాట్లాడి, నేను ఓదార్చేవాడిని, ధైర్యపరిచేవాడిని. కనుక చనిపోయే నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు నువ్వు భయపడతావు?
చనిపోతున్న నరుడు, ఎందుకు పనికిరాని తృణమాత్రుడు, ఏ పరిస్థితి లేనోడు, అలాంటి నరునికి నువ్వెందుకు భయపడుతున్నావు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఈ రోజున ఎంతమంది మనుషులను చూసి భయపడతా ఉన్నారు? మనుషులకు భయపడి ఎంతకాలం నీ జీవితాన్ని గడుపుతావు? దేవుడు నీకు ఇచ్చిన ఆ కృపను ఉపయోగించకుండా దేవుని కృపతో నీవు నింపబడి ఆయన కృపలో నువ్వు భద్రపరచబడాలి తప్ప నీకిష్టానుసారంగా నువ్వు జీవిస్తూ దేవుడు కార్యం చేయలేదు అని అంటే కుదరదు. దేవునికి దేవుడు నీ పక్షాన, ఆయన ప ఆయనలో నువ్వు నిలబడితే గనుక దేవుడు తప్పక కార్యము చేస్తాడు. అందుకే ఆయన అంటాడు, చనిపోయే నరుడికి ఎందుకు భయపడతావు? తృణమాత్రుడైనటువంటి మనిషికి ఎందుకు కంగారు పడతావు, భయపడతావు అని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, నిత్య నాశనమునకు నొందుటకై కదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడ్ చెడు పనులు చేసేవారందరూ ఏమవుతారు అని అంటే పుప్పించు పుప్పించుదురు. కాబట్టి నిత్య నాశనము నొందడానికి భక్తిహీనులు గడ్డిలాగా చిగుర్చుతారు. కాబట్టి భక్తిహీనులు వాళ్ళు గడ్డిలాగా చిగురించి ఉంటున్న పరిస్థితి. అందుకే కీర్తన నల నూట నలభై ఆరు నాలుగులో వారి ప్రాణం వెడలిపోవు, వారి మంటిపాలు మంటిపాలగుతారు, వారి సంకల్పములు నాడే నశించును అని మాట్లాడుతున్నాడు. గమనించాలి, ఇక్కడ వాక్యం సెలవిస్తున్న విషయం ఏంటి అంటే, కాబట్టి మనుషులకు నువ్వు భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో వారు రాజుకు భయపడలేదు, ఎవరికి భయపడలేదు, అందరూ భయపడ్డారు. కానీ వారు దేవుని వైపు చూశారు, దేవుడు కార్యం చేస్తాడని చూశారు. కాబట్టి దానియేలు కూడా మనుషులకు భయపడలేదు. ఎందుకంటే నేను దేవుణ్ణి స్తుతించ అట్లా చేయకుండా నేను ఉంటే క్షామం వస్తుంది నాకు అని అనుకున్నవాడు కాదు. శాసనం ఎరిగి కూడా.
తలుపులు తెరిచి ప్రార్థించాడు. సింహాల గృహలో వేయబడ్డాడు. కానీ దేనికి భయపడ్డాడు అంటే దేవునికి భయపడ్డాడు. ఎందుకంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. నరమాత్రుడు, తృణమాత్రుడు, చనిపోయేవాడు నాకేం చేయగలడు? ధైర్యంగా నిలబడ్డాడు. ఈ రోజున ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు దేశంలో చూస్తున్నప్పుడు మనకి తెలియని భయం వస్తుంది. అరే ఏంటి పరిస్థితులు ఎలా జరుగుతున్నాయి అని. రాని ఏదైనా దేవుని చిత్తం. ఒకటి, దేవునికి వ్యతిరేకంగా నిలబడిన చట్టమైన, దేవునికి వ్యతిరేకంగా నిలబడిన రాజ్యం రాజ్యమైన, దేవునికి వ్యతిరేకంగా నిలబడిన శాసనాలైనా అది ఏదైనా సరే నిలబడదు అని దేవుని పేరట నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా పరిస్థితులు, చరిత్రను మనం చూస్తూ వచ్చాం. నీరో నుండి, నీరో చక్రవర్తి నుండి, స్టైటస్ నుండి ఇట్లాగ చాలామంది దేవుని పిల్లల్ని, క్రైస్తవుల్ని నాశనం చేయాలని, నామరూపం లేకుండా చేయాలని, తుడిచిపెట్టాలని ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ప్రియులరా, ఎన్నో ప్రయత్నాలు, ఎన్నెన్నో చట్టాలు లేచాయి. కానీ క్రైస్తవుడు, క్రైస్తవ్యం పెరిగింది తప్ప క్రైస్తవ్యం తగ్గిపోలేదు. ఎందుకో తెలుసా? దేవుడు తన పట్ల, దేవుని పిల్లల పట్ల ఆయన ఉన్నాడు అనడానికి ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే అందుకే ఆయన మన పక్షానుండగా మనకి విరోధి ఎవడు? వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిదిలో అంటాడు, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని మాట్లాడతాడు. ఆత్మను చంపనేరక దేహమునే చంపేవారికి భయపడొద్దు. ఒకవేళ అవసరమైతే చంపడానికి పరిస్థితులు మారిపోతున్నా వారికి మాత్రం భయపడొద్దు. ఎందుకంటే ప్రభు మీ పక్షాన ఉన్నాడు. ఒకవేళ ఆత్మను దేహాన్ని చంపేవానికి అంటే దేవునికి భయపడు. లూకాసువార్త పన్నెండు నాలుగు ఐదులో నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తర్వాత మరేమీయూ చేయనేరని వారికి భయపడకుడి. ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును.
చంపిన తర్వాత నరకములో పడద్రోయు శక్తి గల వానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. అంటే మనుషులకు మీరు భయపడొద్దు. ఎందుకంటే ఆత్మను చంపగలిగిన వాడు, అంటే నరకములో వేసేవాడు ఒక ఆయన ఉన్నాడు. దేహాన్ని చంపిన తర్వాత మరేమి చేయజాలు. కానీ మీరు ఎవరికి భయపడాలి అని అంటే మరి ఆ చంపిన తర్వాత నరకములో పడద్రోసే శక్తి కలిగిన వారికి భయపడండి, భయపడండి అని మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తుంది ఇక్కడ మనం భయపడవలసింది దేవునికి. కాబట్టి వాక్యం అంటది కదా, తొంభై కీర్తన ఐదు ఆరులు అంటాడు, వరద చేతనైనట్లు నీవు వారిని పారగొట్టవే పారగొట్టవేయగా గొట్టివేయగా వారు నిద్రింతురు, పొద్దున వారు పచ్చగడ్డి వల్లే చిగురింతురు, పొద్దున్న అది మొలిచి చిగురించును, సాయంకాలం మరలది కోయబడి వాడబారు. కాబట్టి ఏమాత్రము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనుషులందరూ గడ్డిని గడ్డి పువ్వులా వారు గడ్డి పువ్వులాగా గతించిపోతారు అని యాకోబు పత్రికలు అంటాడు. కాబట్టి ఇక్కడ గమనించాలి, గడ్డి ఎండును, మొదటి పేతురు ఒకటి ఇరవై నాలుగులో పువ్వును దాని పువ్వు రాలునైతే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. కాబట్టి మనం గమనిస్తే గనుక చనిపోయే నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు నువ్వు భయపడతావు? నువ్వు భయపడవలసింది ఎవరికినంటే ఆత్మను దేహమును చంపే దేవునికి భయపడు. కాబట్టి దేవునికి భయపడు మనుషుడు ఎవ్వడికి భయపడవలసిన అవసరం లేదు. అట్టి కృప ధైర్యము దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో కృపనమ్మని బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.